హాయ్ అండి, అందరికీ పోలీ పాడ్యమి శుభాకాంక్షలు. కార్తీక మాసం నెల రోజులు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఈ రోజైతే మార్గశుద్ధ పాడ్యమి. ఈ పాడ్యంనే పోలీ పాడ్యమి అంటారు, ఇంకా పోలీ స్వర్గానికి వెళ్ళిన రోజు అని అంటారు. ఈ రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకే నిద్రలేచి ఇలా ఇంటి ముందైతే ముగ్గు వేసుకున్నాను. ఎలా ఉందండి నేను వేసిన ముగ్గు, బాగుందా? ముందుగా అయితే తులసమ్మ దగ్గర అరటి డొప్పల్లో దీపాలు వెలిగించుకొని తర్వాత అయితే కార్తీక దామోదరుడి దగ్గర కూడా దీపారాధన అయితే చేసుకున్నాము. ఇంకా మా ఇంటి వెనకాలే కాలువ వస్తుంది, అక్కడికి వెళ్ళి ముప్పై మూడు ఒత్తులు గంగమ్మ ఒడిలో అయితే సమర్పించి వచ్చాము. ఈ పూజ అంతా కూడా నేను మా వారిద్దరం కలిసి చేశాము. ఈ మార్గశుద్ధ పాడ్యమి రోజే పోలి అనే రజక కులానికి చెందిన స్త్రీ ఎలాంటి పరిస్థితులు కుదరకపోయినా, ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా, ఇంట్లో వాళ్ళు భక్తిగా ఉండడానికి సహకరించకపోయినా, ఏ పూజలు చెయ్యనీయకపోయినా కార్తీక మాసంలో ఏ ఒక్క రోజు కూడా పూజ మానకుండా స్వామిని అర్చిస్తూ పూజిస్తూ నిరాడంబరమైనటువంటి భక్తితో నిస్వార్థమైనటువంటి ప్రేమతో ఈ నెల రోజులు కూడా దీపాన్ని అయితే వెలిగించింది. ఆమె చేసిన పూజని, ఆమె భక్తిని మెచ్చి నచ్చి స్వయంగా ఆ స్వామివారే పూల విమానంలో స్వర్గానికైతే తీసుకువెళ్తాడు. అందుకే ఈ కథనే పోలీస్ స్వర్గం అంటారు. ఎవరైతే పోలీస్ స్వర్గ కథను తలుచుకుంటూ శివకేశవులను స్మరిస్తూ ఈ దీపాలను వెలిగించినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ పోలీకి ఎట్లయితే స్వర్గం ప్రాప్తి కలిగిందో అలాంటి అదృష్టమే కలుగుతుందని మన పురాణాలలో అయితే ఉంది. మా ఫ్రెండ్ వాళ్ళు మేము కలిసి ఇలా మా ఇంటి వెనక కాలువ దగ్గరికి అయితే వెళ్ళి దీపాలైతే ఇలా గంగమ్మ ఒడిలోనైతే వదిలిపెట్టి వచ్చాము. ఇక ఇంటికి వచ్చాకైతే ఇంట్లో పూజకు అన్నీ నేను రెడీ చేసి పెట్టాను. మా వారైతే దీపారాధన వెలిగించి హారతిస్తున్నారు. ఇలా మేము పూజ చేసుకొని బయటికి వచ్చామో లేదో వెంటనే గోమాత అయితే మా ప్రసాదం స్వీకరించడానికి వచ్చేసింది. సాక్షాత్ ఆ శ్రీ మహాలక్ష్మి వచ్చి స్వయంగా ప్రసాదాన్ని అయితే స్వీకరించింది. ఓకే అండి, మా పూజ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.